మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. పూర్వం ఈ చెట్టు ఆకులను చేతిలో పసరు పోసుకొని అంజనంలా వేసుకొని దూర ప్రాంతాల వారిని చూసేవారు, నిధులను కనుగొనేవారు. ఆ అద్భుత చెట్టు గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం tella guriginja chettu యొక్క అద్భుత ఉపయోగాలు మరియు tella gurivinda గింజల యొక్క ప్రాచీన ఆయుర్వేద ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎర్ర guriginja చెట్లు అన్ని చోట్ల లభిస్తాయి. వాటిని అందరూ చూసే ఉంటారు. కానీ tella guriginja గురించి చాలా తక్కువ మందికి తెలుసు. మనకు ఎరుపు, నలుపు, తెలుపు, ఆకుపచ్చ గురిగింజలు దొరుకుతాయి. అన్నింటికన్నా అద్భుత శక్తివంతమైనవి ఈ tella guriginjalu. ఈ చెట్టుకు ఉండే అద్భుత ఆయుర్వేద రహస్యాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ tella guriginja ఆకులు పంచదారలాగా తీయగా ఉంటాయి. అద్భుత రుచిని కలిగి ఉంటాయి. అద్భుత రుచితో పాటు ఎన్నో ఆయుర్వేద గుణాలు ఆ ఆకుల్లో ఉన్నాయి. tella guriginjaలకు చాలా విశేషమైన శక్తి ఉంటుంది. మన ప్రాచీనులు ఈ tella guriginjaలను ఉపయోగించి ఎంతటి నరదిష్టినైనా పోగొట్టుకునేవారని గ్రంథాల ద్వారా తెలుస్తుంది. ఈ tella guriginjaలను మనం సేకరించి ఒక 11 tella guriginjaలను తీసుకొని మన పర్సులో లేదా జేబులో ఉంచుకుంటుంటే నరఘోష అనేది ఆ మనిషికి అస్సలు తగలదు. ఈ tella guriginjaలను తెల్లటి వస్త్రంలో చిన్న మూట కట్టి మొలతాడుకు కట్టుకున్నా కూడా నరఘోష, నరపీడ ఆ వ్యక్తిని ఏమీ చేయలేవని ప్రాచీన గ్రంథాలు చెప్తున్నాయి. ఈ tella guriginjalo రెండు లక్షణాలు ఉన్నాయి. ఒకటి జనాకర్షణ, రెండవది ధనాకర్షణ. అంతేకాదు నరఘోష నివారణ జరుగుతుంది. tella guriginjaలను కనుక మనం హనుమంతుడికి ఎంతో ఇష్టమైన సింధూరంలో వేసి రెండు tella guriginjalని హనుమంతుడి సింధూరంతో కలిపి తావీదులో పెట్టి మన మొలతాడుకు ధరించిన కుడి చేతికి కానీ, ఆడవారైతే ఎడమ చేతికి కానీ లేదా మెడలో ధరిస్తే వారికి ఎట్టి పరిస్థితుల్లో దిష్టిదోషం తగలదు. కాబట్టి guriginjaలను మనం ధరిస్తే జనాకర్షణ, ధనాకర్షణ మరియు నరఘోష, దిష్టిదోషాలు తొలగిపోతాయి. ఇక ఈ tella gurivinda గింజను ఒకటి తీసుకొని నీటిలో అరగదీసి దీన్ని బొట్టులా ప్రతిరోజు ధరిస్తే వారికి అద్భుత జ్ఞాపకశక్తి వస్తుందని ప్రాచీన ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. అంతేకాదు ఇలా ధరిస్తే వారికి ధనాకర్షణ, జనాకర్షణ కలిగి నలుగురిలో మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. మన పూర్వీకులు ఈ tella guriginjaలను నానబెట్టి మాలలా గుచ్చి తరువాత ఎండబెట్టి దానిని మెడలో ధరించేవారు. ఇలా ధరిస్తే ఇందులోని అద్భుత శక్తి మన శరీరంలోకి ప్రవేశించి ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎన్నో ప్రయోజనాలు కలిగిస్తుంది. అలాంటి మనిషికి అసలు నరదిష్టి, నరఘోష తగలదు. అందుకే మన పూర్వీకులు చిన్నపిల్లలకు ఇలా తెల్ల గురిగింజల దండను పిల్లల మెడలో వేసేవారు. పిల్లలకు దిష్టి, నరదిష్టి తగలకుండా ఉంటుందని ఇలా వేసేవారు. అంతేకాదు, పూర్వం ఇలా తెల్ల గురిగింజల మాలతో జపం చేసేవారు. ఈ తెల్ల గురిగింజల్ని 108 తెచ్చుకొని ఒక ఎర్రటి బట్టలో కట్టి పసుపు కుంకుమ అందులో ఉంచి మూట కట్టి అగరబత్తి వెలిగించి మీ ఇంటి లోపల వైపు గుమ్మం పైన కట్టారంటే మీ ఇంటిపై ఎటువంటి చెడు ప్రభావాలు పనిచేయవు. ఎవరైనా చెడు ప్రయోగాలు మీ ఇంటిపై చేస్తే తిప్పికొడుతుంది. అంతేకాదు, ఆ ఇంటికి ఉన్న వాస్తుదోషం కూడా పోతుంది. అలాగే 108 తెల్ల గురిగింజలను లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ చేస్తే డబ్బు ఇంట్లోకి ఆకర్షిస్తుంది. అలానే షాపుల్లో, వ్యాపార సంస్థల్లో గల్లాపెట్టెల్లో 11 తెల్ల గురిగింజలను పెట్టుకుంటే వ్యాపారం బాగా నడుస్తుంది, ధనాకర్షణ బాగుంటుంది. అంతేకాదు, ఈ tella guriginja chettu ఆకులతో పూర్వం మహర్షులు చేతిలో అంజనం వేసి దూర ప్రాంతాల్లోని వారు చేసే కార్యాలు చూసేవారు. ఈ విద్యను తరువాతి తరం వారు నిధులను కనిపెట్టేందుకు స్వప్రయోజనాలకు వాడారు. దీనికోసం వారు ఈ చెట్టు పసరును చేతిలో పోసుకొని కంటిరెప్ప కొట్టకుండా చూపును నిలబెడితే మీరు అనుకున్నది అందులో కనిపిస్తుంది. ఆ ప్రక్రియ మొత్తం ముగిసిందాకా కంటిరెప్ప కొట్టకూడదు. కానీ ఈ ప్రక్రియను చాలా జాగ్రత్తగా మన పూర్వీకులు చేసేవారు. తెలియక చేస్తే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇది మన ప్రాచీన మహర్షులకు తెలిసిన ఒక విద్య. అలా అంజనం వేయటంలో ఈ tella guriginjala chettu యొక్క ఆకులు వాడేవారు. అలానే tella guriginja chettu అనేక ఔషధ విలువలు కలిగిన తీగజాతి మొక్క. ఏదో ఒక చెట్టును ఆసరాగా చేసుకొని ఆ చెట్టును అల్లుకొని పెరుగుతుంది. ఇక ఈ tella guriginja ginjalu మగవారికి వీర్యవృద్ధిని, వీర్యకణాల సంఖ్యను పెంచుతాయి. దీనికోసం 2 tella guriginja గింజలను నానబెట్టి పైపొట్టు తీసి లోపల పప్పును బెల్లంతో కలిపి తీసుకుంటే అద్భుతంగా వీర్యకణాలు పెరుగుతాయి. ఎవరైతే మగవారికి వీర్యకణాలు తగ్గాయి అని బాధపడుతున్నారో అలాంటి వారికి ఈ tella guriginja గింజలు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. ఇక చాలామంది మైగ్రేన్ తలనొప్పితో బాధపడుతుంటారు. దీనికి ఈ tella guriginja chettu వేరు నుండి గంధంలా తీసి 2 కణతలకు రాసుకుంటే మైగ్రేన్ తలనొప్పి తగ్గిపోతుంది. ఇక పేనుకొరుకుడు సమస్యకు tella guriginja లోపలి పప్పును నూరి పొడి చేసి ఆ పొడిలో కొబ్బరి నూనె కలిపి ఆ పేస్ట్ను పేనుకొరుకుడు ప్రదేశంలో రాస్తుంటే తిరిగి అక్కడ వెంట్రుకలు మొలుస్తాయి, పేనుకొరుకుడు సమస్య పోతుంది. ఇక tella guriginja chettu వేరు చూర్ణాన్ని 3 గ్రాములు గ్లాస్ పాలల్లో కలిపి తాగుతుంటే వీర్యకణాల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది.
ఇక ఈ tella guriginja chettu ఆకు ఉపయోగం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ tella guriginja ఆకులను 4 ఆకులను రోజూ సేవిస్తే ఎంతో తీయగా ఉంటుంది. చెరుకును కొరిగితే ఎలా తీయగా ఉంటుందో అంత తీయగా ఈ ఆకు ఉంటుంది. దీన్ని పరగడుపున బాగా నమిలి ఆ గుజ్జును మింగాలి. ఇలా మింగితే మీ కిడ్నీలో ఉన్న రాళ్ళు కరిగిపోతాయి. అలానే ఇలా తినటం వల్ల కిడ్నీ ఇన్ఫెక్షన్స్, లివర్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే లివర్ను క్లీన్ చేస్తుంది. ఈ ప్రపంచంలో అత్యంత అధిక మంది బాధపడే సమస్య హెపటైటిస్ బి అనే వ్యాధి. అలాంటి హెపటైటిస్ బికి ఈ tella guriginja chettu ఆకులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. రోజు పరగడుపున 4 tella guriginja ఆకులు తింటే ఆ వ్యాధి తగ్గిపోతుంది. దీన్ని 2 సంవత్సరాలు తింటే మీ శరీరంలో హెపటైటిస్ బి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఈ హెపటైటిస్ బి అనేది లివర్కు వచ్చే ఇన్ఫెక్షన్. కొంతమందిలో బ్లడ్ ఇన్ఫెక్షన్ అంటే రక్తంలో అలర్జీ కలిగి చర్మంపై ఎలర్జీ కూడా వస్తుంది. అలాంటి బ్లడ్ ఇన్ఫెక్షన్ కూడా ఈ tella guriginja ఆకులు పూర్తిగా నయం చేస్తాయి. అలాగే బ్లడ్ ప్లేట్లెట్స్ పడిపోవటం జరిగినప్పుడు ఇలా తింటే రక్తంలో ప్లేట్లెట్స్ గణనీయంగా పెరుగుతాయి. అలాగే PCOD, white discharge ఇలా అన్ని రకాల ఆడవారి సమస్యలకు tella guriginja ఆకులు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. అలాగే థైరాయిడ్ సమస్యకు కూడా ఈ tella guriginja ఆకులు అద్భుతంగా పనిచేస్తాయి. ఇక ఈ రోజుల్లో ఎంతోమంది ఎదుర్కొనే సమస్య షుగర్ వ్యాధి. డయాబెటీస్ను తగ్గించటంలో ఈ tella guriginja ఆకు అద్భుతంగా పనిచేస్తుంది. మీరు రోజు ఈ tella guriginja ఆకుల్ని నమిలి తింటే రక్తంలో షుగర్ స్థాయి తగ్గి శాశ్వతంగా షుగర్ వ్యాధి నయం అవుతుంది. వజ్రాన్ని వజ్రంతోనే కోసినట్లుగా తీయగా ఉండే ఈ ఆకులు షుగర్ వ్యాధికి అద్భుత ఔషధమని చాలామందికి తెలియదు. కొంతమంది షుగర్ అధికమై తల తిరిగి పడిపోతారు. అలాంటి వారికి ఈ ఆకులు శాశ్వత పరిష్కారం. ఈ ఒక్క tella guriginja chettu ఆకులు నమిలి తింటే ఎలాంటి వ్యాధులు మనల్ని దరిచేరలేవు. మనిషికి ఇమ్యూనిటీ పవర్ను ఇస్తుంది. ఇంకా ముఖ్యంగా ఈ రోజుల్లో అనేక రకాల క్యాన్సర్లు మానవుణ్ణి ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. అలాంటి క్యాన్సర్ను నామరూపాలు లేకుండా చేసే శక్తి ఈ tella guriginja chettu ఆకులకు ఉందని చాలామందికి తెలియదు. ఈ tella guriginja chettu ఆకులు నమలటం వల్ల బ్లడ్ క్యాన్సర్ కూడా రాదు. బ్లడ్ క్యాన్సర్కు ఇది గొప్ప ఔషధమని అందరూ గ్రహించండి. కాబట్టి ప్రతి ఇంట్లో పెంచుకోవాల్సిన ఔషధం ఈ tella guriginja chettu. ఇక ఇంకొక అద్భుత ఉపయోగం ఈ tella guriginja ఆకుల వల్ల ఉంది. అది ఏంటంటే ఈ tella guriginja ఆకులను రోజు 2 ఆకులు పరగడుపున తిని 2 గ్లాసుల నీరు తాగితే ఎంతటి బరువునైనా తగ్గించి నాజూగ్గా చేస్తాయి. కాబట్టి tella guriginja ఆకులు సంజీవినిలా పనిచేసి మన ఆరోగ్యాన్ని అద్భుతంగా చేస్తాయి. ఇక నెలసరి సరిగ్గా రాని స్త్రీలు 2 ఆకులు రోజూ తింటుంటే వారం రోజుల్లో నెలసరి సరిగ్గా వస్తుంది. ఆ సమస్య నుండి బయటపడతారు. కాబట్టి tella guriginja chettu యొక్క ఉపయోగాలు చాలా ఉన్నాయి. ఈ చెట్టును ప్రతి ఇంట్లో పెంచి దీనిలోని అద్భుత ఔషధ గుణాలు ప్రతి ఒక్కరూ పొందాలి. అంతేకాదు, ఈ చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఆ ఇంటికి నరదిష్టి, నరఘోష, నరపీడ ఎప్పటికీ తగలదు. ఎలాంటి చెడు శక్తులనైనా తిప్పికొడుతుంది. మన ఇంట్లో వారికి ధనాదాయం కలిగేలా చేసి సంతోషంగా ఉండేలా చేస్తుంది.